జగిత్యాల జిల్లా రాయకల్ మండలంలోని అడవి ప్రాంతంలో టేకు చెట్లను నరుకుతున్న ఇద్దరు నిందితులను పట్టుకున్నట్టు రాయకల్ ఎఫ్ఆర్ఓ అటవీ శాఖ ఆఫీసులో మీడియా సమావేశంలో భూమేష్ మాట్లాడుతూ చింతలూరు సెక్షన్ అడవి ప్రాంతంలో ఆరు టేకు చెట్లు నరికిన బోర్నాపల్లి గ్రామానికి చెందిన గంగారం ఆంజనేయులను జన్నారం డాగ్ స్క్వాడ్ బృందం గుర్తించగా వారిద్దరిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నామని ఆయన తెలిపారు రేంజ్ ఆఫీసర్ పద్మ జనారం డాక్ స్క్వాడ్ బీట్ ఆఫీసర్ అనిల్ కుమార్ సెక్షన్ ఆఫీసర్లు విజయ్ కుమార్ మల్లన్న బీట్ ఆఫీసర్ రత్నకల్ బేస్ క్యాంప్ వాచర్ బాపురావు తదితరులు పాల్గొన్నారు మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ గుడ్ ఈవెనింగ్ గత మూడు రోజుల బోర్నపల్లి అటవీ ప్రాంతంలో కంపార్ట్మెంట్ నంబర్ ఫైవ్ సెవెంటీన్ బోర్నపల్లి సౌత్ బీట్ సింగలూర్ సెక్షన్ పరిధిలో ఒక ఆరు చెట్లు అక్రమంగా నరకడం జరిగింది అయితే దానికి సంబంధించి గత మూడు నెలల క్రితం కూడా ఇటువంటి కేసే అక్కడ నమోదు కావడం జరిగింది అయితే ఈ రెండు కేసులు సేమ్ బీట్లో సేమ్ కంపార్ట్మెంట్ పరిధిలో ఒకే తరహాలు జరగడం వలన దీనికి సంబంధించి మేము ఫారెస్ట్ డిపార్ట్మెంటు దీన్ని ప్రత్యేక కేసుగా తీసుకోండి ఈ అక్రమ నరుకులకు సంబంధించి స్పెషల్ ఇన్వెస్టిగేట్ చేయాలనే ఉద్దేశంతో జన్నారం డివిజన్లో ఉన్నటువంటి కేటీఆర్ సర్కిల్లో డాస్క్వాడ్ బృందాన్ని ప్రత్యేకంగా ఇక్కడికి రప్పించి ఆ బృందంతో ఎక్కడైతే మనకు చెట్లు నరకులను మనకు ఐడెంటిఫై అయినాయో ఆ ప్లేస్లో ప్రత్యేక తనిఖీలు నిర్వహించినాం నిర్వహించిన తనిఖీలలో బోర్నపల్లి అటవీ ప్రాంతానికి సమీపంలో ఉన్నటువంటి బోర్నపల్లి గ్రామంలో స్క్వాడ్ బృందంతో వెళ్ళినప్పుడు అక్కడ ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ను డాక్ స్క్వాడ్ బృందం అనేది ట్రేస్ అవుట్ చేయడం జరిగింది దాని ప్రకారం ఆ ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ని అదుపులోకి తీసుకొని విచారణ చేసినాం ఆ ప్రాథమిక విచారణలో వాళ్ళు నిందితులుగా మేము నిర్ధారించడం జరిగింది దాని ప్రకారం మేము చట్ట పరిధిలో వారిపైన కేసు రిజిస్టర్ చేసినాం కేసు రిజిస్టర్ చేసి కేసు దర్యాప్తు చేస్తున్నాం అయితే దీనికి సంబంధించి ఈ ఆరు చెట్లు టేకు చెట్లు నరకడం జరిగింది ఆరు టేకు చెట్లకు సంబంధించి మొత్తం డిస్ట్రక్షన్ అంటే దాదాపు ఒక లక్ష ఎనభై రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలుగా తేల్చడం జరిగింది అందులో కొంత మిస్సింగ్ మెటీరియల్ ఉన్నది అదేవిధంగా కొంత ప్రజెంట్ మెటీరియల్ ఉన్నది మిస్సింగ్ మెటీరియల్కి సంబంధించి ఒకటి పాయింట్ రెండు నాలుగు మూడు మూడు నాలుగు సిఎంటీల మిస్సింగ్ మెటీరియల్ ఉన్నది దానికి సంబంధించి విలువ తొంభై వేల రెండు వందల పదిహేను రూపాయలు అదేవిధంగా ప్రజెంట్ మెటీరియలు ఒకటి పాయింట్ రెండు ఎనిమిది మూడు ఏడు సీఎంటీలు ఆ ప్రజెంట్ మెటీరియల్కి సంబంధించిన విలువ తొంభై రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలుగా మెజర్ చేయడం జరిగింది అయితే ఈ చెట్లు దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు సెంటీమీటర్ల ఘర్తుతో ఉన్నాయి చాలా విలువైన చెట్లు ఇవి మన జైత్యాల జిల్లాలో రాయికల్ అటవీ ప్రాంతంలోనే ఇంత గర్తున్నటువంటి చెట్లు ఉంటాయి అయితే ఈ రాయికల్ అటవీ ప్రాంతంలో జరిగినటువంటి ఈ అక్రమ నరకులకు సంబంధించి ఎటువంటి అక్రమ నరుకులు కానీ అదేవిధంగా ఇతర వైల్డ్ లైఫ్కి సంబంధించిన కేసులు కానీ ఏవి నోటీస్ చేసినా కానీ దాటికి సంబంధించి కఠినమైన చర్యలు తీసుకుంటున్నాము అదేవిధంగా మా డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ గారు కూడా దీనికి ప్రత్యేకమైన సహకారం అందిస్తున్నారు వారి ఆధ్వర్యంలోనే ఈ ఆపరేషన్లు చేయడం జరుగుతుంది ఇది మొట్టమొదటిసారిగా జన్నారం డివిజన్ వల్ల సహకారంతో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ కలిగినటువంటి డాక్ స్క్వాడ్ బృందం అది మన ఇండియాలోనే దాన్ని నంబర్ వన్ డాక్ స్క్వాడ్ అది దానికి అవార్డులు కూడా రావడం అయింది సో అటువంటి బృందాలతోటి మనము ఈ ఫారెస్ట్ ప్రొటెక్షన్లో ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుంటున్నాము ఇటువంటి నేరాలకు ఎవరు పాల్పడినా కానీ మునుముందు కూడా కఠినమైన చర్యలు చట్ట ప్రకారం తీసుకోబడతాయి ఎవరైతే ఈ నిందితులు ఉన్నారో వీళ్ళను ఇన్వెస్టిగేషన్ చేస్తాము మిస్సింగ్ మెటీరియల్ ఎక్కడ ఉన్నదనేది ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తేల్చి ఆ తర్వాత కూడా ఆ మిస్సింగ్ మెటీరియల్ కూడా రికవరీ చేయడం జరుగుతుంది ఇంకా ఎవరైతే వీళ్ళలో ఏదైనా ఇన్వాల్వ్ అయి ఉంటే కూడా వాళ్ళని కూడా ట్రేస్ అవుట్ చేసి చట్ట ప్రకారం వారిపైన కూడా చర్యలు తీసుకుంటాం టోటల్ కాస్ట్ ఎంత సార్ లక్ష ఎనభై రెండు వేల నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలు డిస్ట్రక్షన్ విలువ మొత్తం మార్కెట్లు ఎనభై రెండు వేలు పట్టుకుంటాం